రాష్ట్రంలో పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనల్లో ఏపీలో అధికారులపై చర్యలు చేపట్టింది సర్కార్. ఎన్నికల సంఘం సస్పెండ్ చేసిన అనంతపురం, పల్నాడు ఎస్పీలు అమిత్ బర్దర్, బిందు మాధవ్, బదిలీ వేటుకు గురైన తిరుపతి ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ పై రాష్ట్ర ప్రభుత్వం క్రమశిక్షణ చర్యలకు దిగింది. ఐఏఎస్ నియమావళిలోని ఎనిమిదో నిబంధన ప్రకారం ఈ ముగ్గురిపై అభియోగాలు నమోదు చేసింది. వాటిపై పదిహేను రోజుల్లోగా లిఖితపూర్వకంగా లేదా నేరుగా తమ వాదనలు వినిపించాలని ఆదేశించింది. నమోదు చేసిన అభియోగాలకే వాదనలు పరిమితం కావాలని తెలిపింది. గడువులోగా వాదనలు వినిపించకపోతే ఇప్పటికే తమ వద్ద ఉన్న వివరాల ఆధారంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఈ కేసు విచారణలో రాజకీయ నాయకులతో లేదా ఇతరులతో ఎలాంటి ఒత్తిడి తీసుకురావద్దని, సిఫార్సులు చేయించకూడదని వివరించింది. అలా చేస్తే అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని వెల్లడించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఇక పల్నాడు జిల్లా ఎస్పీగా బిందు మాధవ్ శాంతి భద్రతల పరిరక్షణలో విఫలమయ్యారు. దీంతో పోలింగ్ రోజున అల్లరి మూకలు పదిహేను ఈవీఎంలను ధ్వంసం చేశాయి. ఆ ఒక్కరోజే జిల్లాలో ఇరవై హింసాత్మక ఘటనలు జరిగాయి. పోలీసులు, భద్రతా సిబ్బంది అందుబాటులో ఉన్నా ఎస్పీ హింసను ఆపలేకపోయారు. పోలింగ్ తర్వాతి రోజు కూడా రాళ్లు విసరడం, ఆస్తుల విధ్వంసం లాంటి తీవ్రమైన హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న విమర్శలున్నాయి. మరోవైపు అనంతపురం ఎస్పీగా అమిత్ బర్దర్ ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీల్లో తాడిపత్రిలో చెలరేగిన హింసాకాండను అరికట్టడంలో విఫలమయ్యారు. రెండు రోజుల పాటు ఇరు వర్గాలు రాళ్లు విసురుకోవడం, పోలీసు వాహనాలు ధ్వంసం చేయడం లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ హింసాకాండలో పోలీసులకు గాయాలయ్యాయి. రెండు ప్రధాన పార్టీల అభ్యర్థులు తమ అనుచరులతో తాడిపత్రిలో ఘర్షణ వాతావరణాన్ని సృష్టించినా పట్టించుకోలేదు. భద్రతా సిబ్బందిని సరిగా వినియోగించుకోలేకపోవడంతో విధ్వంసం చోటు చేసుకుందని ఆయనపై అభియోగాలున్నాయి. అటు తిరుపతి ఎస్పీగా కృష్ణకాంత్ పటేల్ హింసాత్మక ఘటనల నివారణకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోలేదు. చంద్రగిరిలో గత ఎన్నికలప్పుడు హింస చెలరేగింది. అది తెలిసి కూడా ఎస్పీ అప్రమత్తంగా వ్యవహరించలేదు. పోలింగ్ రోజు వైసీపీ అభ్యర్థి వాహనాన్ని టీడీపీ శ్రేణులు తగలబెట్టారు. తర్వాతి రోజు తిరుపతిలో టీడీపీ అభ్యర్థిపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. అభ్యర్థి భద్రతా సిబ్బంది గాల్లోకి రెండు రౌండ్ల కాల్పులు జరిపారు. వెంటనే ఇరు పార్టీల వారు పెద్ద సంఖ్యలో చేరుకుని రాళ్లు విసురుకున్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినా ఇలాంటి ఘటనలు జరిగాయంటే అది నిఘా వైఫల్యమే అని తేలింది. దీంతో ఈ ముగ్గురు అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకుంది.